హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము ఈ కోడుమూరు సరౌండింగ్లో ఉన్నటువంటి సంగాల అనే గ్రామంలో ఉన్నాము. అన్న మీ పేరు?
మహేష్.
మహేష్. మీరు ఎన్ని ఎకరాల మిరప పంట వేశారన్న?
డబ్బీ 4 acres, Teja 2 acres, 6 ఎకరాలు.
2 acres, మొత్తం 6 ఎకరాలు వేశారు. సో 6 ఎకరాలకి ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నారు?
వైటాలిస్, టాజ్లాక్, 5G Alexa.
టాజ్లాక్ స్ప్రే చేశారా స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో టాజ్లాక్ ఒక 20 రోజులు దాటినాక సార్.
ఎన్ని రోజులప్పుడు స్ప్రే చేశారు దాన్ని? 20 రోజులు దాటినాక. బాగుండేనా?
బాగుంది సార్.
ఓకే. ఆ తర్వాత
టాజ్లాక్ తర్వాత ఇది లాడియా, వైటాలిస్, లాడియా బాగా గ్రోత్, గ్రీట్నెస్, సైడ్ బ్రాంచెస్ బాగుంది.
లాడియా. లాడియా ఎలా అనిపించింది? బాగుందా?
బాగుంది.
ఎర్రనల్లి కంట్రోల్ అయింది.
ఎర్రనల్లి క్లియర్ అవుతుంది.
ఓకే. ఆ తర్వాత వైటాలిస్.
వైటాలిస్ వైరస్కి
వైటాలిస్ దేనికి పనిచేసింది? వైరస్కి పక్కా.
పక్కా.
ఏమేం తేడాలు గమనించినారు వైటాలిస్ స్ప్రే చేసిన తర్వాత?
ఏరే చెట్టుకు రానియదు, పూర్తి రానియదు,
వేరే చెట్టుకు రానియదు. వైరస్ ఏదైతే ఉందో ఆ చెట్ల వరకు ఆపేస్తూ ఉంటుంది.
ఆపేస్తుంది.
నేను చెప్పింది నిజమేనా?
నిజం పక్కా, పక్క 100%.
ఇక్కడ ఎంతమంది రైతులు స్ప్రే చేసి ఉంటారు ఈ సంఘాలలో?
సంఘాలు ఒక 20 మంది పైన ఉంటారు సార్.
20 మంది స్ప్రే చేసి ఉంటారు. అంటే 20 మందికి 100 ఎకరాలు ఉంటుందా?
ఉంటుంది సార్, ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుందా? ఓకే. ఇప్పుడు రీసెంట్గా ఏ మందులు స్ప్రే చేసి ఉన్నారు?
ఇది మెటేజ్ మెల్టా
మెటోజ్ మెల్టరు. పేరు పలకని కొంచెం కష్టంగా ఉందా?
రాక కష్టం ఉంది సార్.
కానీ ఇలానే ఉండాలి పేర్లు. అందరు పెట్టినట్టు మనం కూడా పెట్టుకుంటూ పోతే ఏముంటుంది? సో మెటోజ్ మెల్టోరు స్ప్రే చేసిన తర్వాత ఏమేమి తేడాలు గమనించినారు మీరు?
ఈ ఎర్రనల్లి పోయింది సార్. అంటే కొంచెం బాగా బింగి ఎక్కువ ఉండే సార్.
బింగి బింగి అంటే పై ముడత, రైట్.
పై ముడత అది బాగా క్లియర్ ఉండే, నీట్గా ఉంది సార్ ఇప్పుడు.
ఓకే, నీట్గా అయింది. ఇది కడ్డిబ్యాడిగి రకమా?
డబ్బి లూజ్ డబ్బి
డబ్బీ రకము, లూజ్ డబ్బీ రకము. సో ఇది వచ్చేసి దీంట్లో ముడత అంత ఆషమాషిగా పోదు సహజంగా.
పోదు సార్, పోదు.
కానీ మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసిన తర్వాత మీరు ఒక్కసారి గమనించవచ్చు ఎంత నీట్గా తేడా కనిపిస్తూ ఉందనేది. ఎన్ని రోజులు అవుతా ఉంది స్ప్రే చేసి ఇప్పుడు?
4 days అవుతుంది సార్.
4 days అవుతూ ఉంది. 4 డేస్కి మీరు గమనించండి ఒకసారి, క్లీన్ అయింది. దాంతోపాటు కింద ఏమాత్రం ఎర్రనల్లి సమస్య అనేది లేదు. ఎర్రనల్లి ఎక్కువ ఉంటే కింద ఆకులు మొత్తం ఎర్రగా అవుతూ ఉంటుంది, గీకేస్తూ ఉంటుంది.
ఎర్రగా అవుతుంది సార్, గీకేస్తుంది.
ఆ సమస్య అనేది లేదు.
లేదు లేదు సార్,
తామర పురుగు ఉందా ఎక్కడైనా? తామర పురుగు కూడా లేదు. ఒకసారి అటు చూపించండి. మొత్తం 4 acres plot ఇది. మొత్తం గ్రీనిష్గా ఉంది, ఎక్కడ కూడా ఏం లేకుండా. ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత ఏమైనా ఎరుపు వస్తూ ఉందా?
ఏం రాదు సార్, గ్రీన్నెస్నే ఉంటుంది, గ్రీన్నెస్ ఉంటుంది.
గ్రీనిష్ ఉంటుందా? ఇదేనా ఇంకా వేరే మందులు కూడా?
ఏం లేదు సార్, ఇవి ఎక్కువ వాడుతున్నాను ఈ సంవత్సరం.
ఓకే. ఇప్పుడు టాజ్లాక్ స్ప్రే చేసినప్పుడు ఏమైనా ఎరుపు వచ్చిందా?
కొంచెం ఎరుపు వచ్చింది సార్, మ్యాక్స్ చేసుకుంటే ఏం కాదు.
ఓకే. ఆ తర్వాత వైటాలిస్.
వైటాల్స్ ఏం ఎర్ర కాదు సార్, ఏం కాదు.
ఓకే. లాడియాతోని
లాడకి కూడా ఏం కాదు.
లాస్ట్ ఇయర్ అలెక్సా 5G spray చేశారా?
లాస్ట్ ఇయర్ 5G Alexa బాగా కొట్టినాం సార్.
అది ఎట్లా పనిచేసింది అలెక్సా 5G?
బాగుంది సార్. వేరే స్టెప్ బాగా వస్తుంది, గ్రోత్ వస్తుంది, కాపు కూడా బాగా పూత బాగా వస్తుంది.
పూత బాగా వస్తుంది. అది కాప్ సెట్ అవుతుందా దాన్ని స్ప్రే చేసిన తర్వాత?
అంటే సఫారీ కొట్టుకుంటే బాగుంటుంది సార్ దాన్ని.
అంటే అలెక్సా 5G spray చేసిన తర్వాత.